నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
అయితే మీరు ధనం గురించి చెప్పిన ఒక వీడియో వన్ మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళిపోయింది. అంటే దాని అర్థం ఎలా చూడాలి అని అంటే కనుక నిజంగా ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్తో ఉన్నారు కదా. ఇప్పటికీ ఎంతోమంది ఎన్నో వీడియోస్ చెప్పినప్పటికీ కూడా ఒక వీడియోకి అంత ఆదరణ లభించింది అంటే డెఫినెట్గా నాకు అనిపించింది ఇంకొక వీడియో మీరు ధనం గురించి, ధన అభివృద్ధి గురించి కానీ, లేకపోతే ధనం మూలాన ఏ ఎలా అయినా సరే ఇబ్బంది పడుతున్న వారికి ఇంకొక రెమెడీ అందిస్తారా?
తప్పకుండా అమ్మ. అయితే ఎప్పుడైనా కూడా నేను చెప్పేటువంటిది ఒకటే విషయం, ఏ వీడియోలో కూడా ప్యూర్ హార్ట్, మనసులో ఒకటి బయటికి ఒకటి, ఏదో చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా మాత్రం ఉండకూడదు ఎవరికైనా. యద్భావం తద్భవతి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉంది ఇక్కడ. అది మీరు పాజిటివ్ వైపు అనుకుంటారా, నెగిటివ్ వైపు అనుకుంటారా, మీ ఇష్టం. నాకు ఏ పని అనుకున్నా అవటం లేదు, అవటం లేదు, అవటం లేదు, అవ్వదు. ఎందుకు అట్లా అనుకోవడం పదే పదే? యద్భావం తద్భవతి, ఏదైతే కష్టే ఫలి అనేటువంటి విషయం ఏదైతే ఉందో ఇక్కడ మొన్న ఈ మధ్యలో మ్యూజిక్ మూర్తి అదేదో సినిమా ఓటీటీలో వచ్చింది. అజయ్ ఘోష తన పేరు, పాపం తన వయస్సు ఫిఫ్టీ ప్లస్. తను ఆ వయస్సులో డీజే నేర్చుకొని కష్టపడి ఎంతో కూడా పైకి వచ్చినటువంటి సందర్భము అంటే ఎంతో మనసుకు తాకింది ఆ మూవీ. నేను ప్రయత్నిస్తా పని అవుతుంది. ఇందులో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఎవరైనా కూడా ఒక ఒక హిట్ కొట్టాలి అంటే ఒక మూవీ వారు ఎంతోమంది దగ్గర సేవ చేసుకొని కొన్ని ఏండ్ల తపస్సు అది. అది మనకు రాగానే కుర్చీ వేయరు, మనం ఏం చేయలేం ఎక్కడైనా కూడా. కనుక ఈ రెమెడీస్లో మీరు ధనానికి సంబంధించినటువంటివి ఏమైనా ఇబ్బంది ఉంటే చేస్తూ ఉండండి, ఏదో ఒకటి మీకు కనెక్ట్ అవుతుంది అక్కడ. ఇప్పుడు జనరల్గా మొన్న కాకినాడ దగ్గర నుంచి ఒక ఆమెకు మాట్లాడింది. తను గురువుగారు మాకు ఒక హోమం జరిపించాలి అని చెప్పి అన్నది. అది మీరైతేనే చేస్తా అని చెప్పి మాట్లాడింది. ఉదాహరణ ఎందుకమ్మా అంటే మీరు ఒక విషయం చెప్పారు ప్రతి వీడియోలో కూడా, నాకు మీ సమస్య వద్దు చెప్పడం, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇవ్వండి, లేదా మీ పిల్లలది ఇవ్వండి, మీకు మీది లేకున్నా మీ పిల్లలది ఇవ్వండి, లేదా మీ పేర్లు చెప్పండి, ప్రశ్న వేసి నేనే చెప్తా మీ సమస్య అన్న. ఈ విధంగా ఎవరికి ఎట్లాంటి వీడియో కనెక్ట్ అయ్యేది కానీ ఎవరు ఎట్లా కనెక్ట్ అయ్యేది తెలియదు. కనుక నేను ఛాలెంజ్గా చెప్తున్నా ఎవరికైనా కూడా, ఏది జరిగింది జరగబోయేది మనం చెప్తాము అని చెప్పి. కనుక మీ యొక్క ఛాలెంజ్నెస్ నచ్చింది కనుక మీ మీరు నాకు చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ అంతా కూడా కరెక్ట్గా అనిపించాయి అని తను మాట అంటే అక్కడ కనెక్ట్ అయ్యాను నేను నేను వారి వారి కుటుంబానికి. అదేవిధంగా మీకు కూడా ఒక రెమెడీ అనేటువంటిది కనెక్ట్ కావాలి. వంద మంది వంద రెమెడీస్ చెప్తూ ఉంటారు. మీ నక్షత్రం ప్రకారం కానీ, మీ వ్యవహారిక నామం ప్రకారం కానీ, మీ జన్మనామం ప్రకారం కానీ ఆ రెమెడీ ఎప్పుడైతే మీకు సక్సెస్ అవుతుందో మీకు ఒక యోగం అనేది క్రియేట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆ యోగం క్రియేట్ అయినప్పుడు ఇక మిమ్మల్ని ఎవరు ఆపలేరు ఖచ్చితంగా కూడా. కనుక ధనానికి సంబంధించి ధనం మూలం ఇదం జగత్ అనేటువంటి సందర్భంలో ధనానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఎవరైతే నిష్ఠతో, చాలా నిష్ఠతో వారి మనసు కూడా అంతే ప్రేమగా ఉండాలి. కొన్ని మనసును బాధ పెట్టేటువంటి విధంగా కానీ, లేదా నేను ఈ పూజ చేస్తున్నాను ఆ పూజ చేస్తున్నాను కనుక తప్పకుండా కూడా నాకు నా యందు భగవంతుడు ఉంటాడు అనేటువంటి భావనలో ఉన్నా కూడా, లేదా మరొకటి ఇంకేదైనా అయినా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. కనుక యద్భావం తద్భవతి, భగవంతుడు అనేటువంటి వారు ఎక్కడి నుండైనా ఏ క్షణంలో అయినా కూడా మనల్ని చూస్తూనే ఉంటాడు. కనుక మరి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబో తెలుసుకోబోయేది ఏమిటి అంటే ఒక మహిమ, ధనానికి సంబంధించినటువంటి ఒక మహిమ మీరు కండ్లారా చూడవచ్చు. ఎక్కడ మీ ఇంట్లో మీరు ఈ యొక్క రెమెడీ చేసి అదే అది ఎలాంటిది అనేటువంటిది అంటే నల్ల పసుపు కావాల్సి వస్తుంది దీనికి. విన్నారా? నల్ల పసుపు అంటేనే అది అసలు ఎంతో పవర్ఫుల్, లక్ష్మి ఆకర్షణ శక్తితో పాటుగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కనుక మనకు పూజా సామాగ్రి సెంటర్లో కానీ
ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుందని అంటారు. అంటే ఎండిపోయినవి ఉంటాయి కదా, పచ్చివైనా పర్వాలేదంటారా?
పర్వాలేదు, నల్ల పసుపు ఉంటే సరిపోతుంది.
నల్ల పసుపు.
అయితే ఇది లక్ష్మీదేవి సాధనకు ఎంతో శ్రేష్టమైనది ఇది కనుక మరి ఈ యొక్క నల్ల పసుపు అమ్మవారికి ఎంతో ప్రీతి ఇష్టం కనుక ఆయా అలాంటి నల్ల పసుపుతో చేసేటువంటి రెమెడీ నేను తీసుకువచ్చేవాడిని. కానీ ఇప్పుడు మీరు సడన్గా అడిగేసరికి ఈ యొక్క రెమెడీ చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వీరికి తీసుకువచ్చి ఆ యొక్క నల్ల పసుపుని ఎట్లా ఏమిటనేది చూపిద్దాం. అయితే ఇక్కడ ఒక శనివారం రోజు చక్కగా కూడా శనివారం రోజు మనకు ఉదయము ఐదున్నర నుండి ఐదు యాభై లోపు ఈ ఇరవై నిమిషాలలోనే చేయాలి ఇది. ఓకే, ఖచ్చితంగా కూడా ఆ లోపే మీరు స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించేసుకొని చక్కగా కూడా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి, లేదా తెలుపు రంగు వస్త్రాన్ని, కాటన్ మంచి వస్త్రాన్ని తీసుకొని దీన్ని చక్కగా స్క్వేర్స్ కరెక్ట్గా ఉండేది చక్కగా తడిపి దానికి చక్కగా కూడా పసుపుతో పసుపు రాయాలి. పసుపు రాస్తే ఏమవుతుందంటే అది పసుపు రంగు క్లాత్ అవుతుంది. తెలుపు రంగులో ఉండేటువంటి క్లాత్ని తీసుకొని కాటన్ది దాన్ని చక్కగా తడిపి దానికి మొత్తము కూడా పసుపు రాసి కంప్లీట్గా పసుపు మొత్తం రాసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వాటర్లో ముంచి తీసి గట్టిగా పిండేస్తే ప్యూర్ పసుపు రంగు వస్తుంది. అది అద్భుతమైనటువంటి శ్రేష్టంగా మారుతుంది అది. ఇక ఆ యొక్క వస్త్రంలో యొక్క నలుపు నల్ల పసుపును పెట్టి చక్కగా కూడా కొన్ని అక్షింతలు టెన్ రూపీస్ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ అందులో వేయండి. గోల్డ్ రిలేటెడ్గా ఉండేటువంటిది.
ఓకే,
మనకు కావాల్సింది బంగారంగా అనుకుందాం. బంగారం కావాలి అనుకుంటే అక్కడ ఏదైతే సమర్పిస్తున్నారో అది గోల్డ్ రిలేటెడ్ గోల్డ్ కలర్లో ఉండేటువంటిది అందులో పెట్టండి. లేదా ఒక గ్రామ్ బంగారం అయినా పెట్టండి, సూపర్. ఇంకా
అంటే ఇంట్లో ఏమైనా ఆర్టికల్స్ ఉంటాయి కదా వాడనివి, ఆ రింగ్స్ అట్లా ఏదన్నా కూడా పెట్టుకోవచ్చు.
అవైనా పెట్టండి, కొత్తది కొత్తదే పెట్టాలి.
కొత్తది పెట్టాలి.
ఇక దానిని చక్కగా కూడా మూటగట్టి ఇవి కాయిన్స్ లేదా గోల్డ్ ఇవి పెట్టేసి చక్కగా కూడా ఒక మూటలాగా మార్చి అక్షింతలు ఇట్లా వేసుకుని దానిలో ఇది పూజా మందిరంలో పెట్టుకోవాలి. పూజా మందిరంలో చక్కగా కూడా ఉంచి ఉదయము సాయంకాలము నేతితో దీపారాధన చేయాలి. నేతితో దీపారాధన చేసి చక్కగా కూడా అద్భుతమైనటువంటి ధూపం వేయాలి. అద్భుతమైనటువంటి ధూపాన్ని సమర్పించి ఈ యొక్క మూటకు అటు పిమ్మట వ్యాపారులు కావచ్చును, లేదా ధనానికి సంబంధించింది కావచ్చును, లేదా ఎక్కడి నుంచైనా ఆకస్మిక ధనం రావాలి, లేదా ధనాన్ని మనం ఆకర్షించాలి అనేటువంటి సందర్భంలో మీరు ఈ యొక్క మనం చెప్పినటువంటి యొక్క మూటను చక్కగా కూడా ఉంటేనేమో లాకర్ పూజ మనకు ఏదైతే షాప్స్ ఉంటాయో వ్యాపార స్థలాలలో లాకర్లో ఉంచండి, లేదా ఇంట్లో బీరువాల దగ్గర పెట్టండి. ప్రతి శుక్రవారం కూడా దాన్ని తీసి అద్భుతంగా ధూపం వేయాలి. ఒక నలభై ఒక్క రోజుల నుండి ఇరవై ఒక్క రోజులు నలభై ఒక్క రోజులలోనే వీటికి రిజల్ట్ కనబడుతుంది.
రైట్
ఎలాంటి మంత్రం లేదు, ఏదీ లేదు. ఇది అద్భుతమైనటువంటి మహిమ వీరికి చూపిస్తుంది.
రైట్. నల్ల పసుపు ఒకటి తెచ్చుకోవడం ముఖ్యం.
అన్నట్టు
అది ఏ పూజా సామాగ్రి స్టోర్లో అయినా దొరుకుతుంది అని అంటారు.
దొరుకుతుంది. కొంచెం శ్రేష్టంగా ఎక్కడైనా గుప్తంగా కూడా ఇచ్చేటువంటి వారు ఉంటారు, తీసుకోవచ్చు.
అలాగేనండి, ఒక అద్భుతమైన పరిష్కారం చెప్పారు. ధన్యవాదాలు.
మహాదేవ.